దేవుడు ఒక పక్షిని కానీ ఒక జంతువుని కానీ మెన్షన్ చేశాడు, పోల్చాడు, రాసించాడు అంటే ఎందుకు దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అందుకు దాని గురించి నేర్చుకోవాలని అనిపించింది నాకు. అందుకనే ఆ యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై పెట్టండి.
యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మచిల్లక నడిచిపోవుదురు.
సో మరి ఇక్కడ దేవుడు దేవుడి బిడ్డల్ని దేంతో పోల్చాడంటే పక్షిరాజు అంటే గ్రద్దతో పోల్చాడు. ఇంకోటి ఏంటంటే గ్రద్ద తన పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడంట ఎలా చేస్తుందంటే, ప్రతి పక్షి గూడు ఉంటుంది, దీనికి కూడా గూడు ఉంటుంది. గూడు గూడులో పిల్లల్ని పెడుతుంది. పెట్టిన తర్వాత అప్పుడప్పుడు తర్వాత ఏం చేస్తుందంటే దీనికి ట్రైనింగ్ ఇవ్వాలి, ఈ పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వాలి. లేకపోతే ఏమవుతారంటే ఈ పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వకపోతే అక్కడే సతికిలు పడిపోయి హాయిగా ఉందని, గూడు బాగుందని ఇక వాళ్ళు కష్టపడరు, వాళ్ళు నేర్చుకోరు, తెలుసుకోరు, ఎగరలేరు. ఏం చేస్తారంటే చక్క ఇట్లా కాదని ఆ గూడికి కింద గడ్డి అన్నీ ఉంటాయి కదండి, మంచిగా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది, ఆ పిల్లలు తయారు చేస్తుంది. ఈ గ్రద్ద ఏం చేస్తుంటే ఒక్కొక్కటి కింద ఉన్న మెత్తదనాన్ని అంతా తీసేస్తుందంట. తీస్తే దీనికి చిరాకు పుడుద్ది, ఇరుకు పుడుద్ది, ఇరుగ్గా ఉంటుంది, ఏంటింటోలాగా ఉంటుంది పక్షికి. ఇక అప్పుడు పక్షి అనుకుంటుందంట, బుడ్డ పక్షి, అదే పిల్ల పక్షి ఏమనుకుంటుంది, బయటికి వెళ్ళిపోదాం ఇక్కడ బాగాలేదని. బాగున్నంతసేపు ఇక్కడే బాగుంది. అలాగే దేవుని బిడ్డలు కూడా అంతా జరుగుతుంది అన్నప్పుడు బాగుంది. ఏమైనా తేడా వస్తేనే దేవా ఎక్కడున్నావు, ప్రార్థన, ఉపవాసము, ఆ పాస్టర్ గారు, చర్చు, అప్పుడు గుర్తొస్తారు. అందుకని దేవుడు కూడా కొన్నిసార్లు అంటాడు కదా, నీకు అన్ని సుఖాలైతే నువ్వు సుఖాన్ని అలవాటుపోయి అసలు ఏలు ఎత్తటానికి కూడా, లేకపోతే చెయ్యి ఎత్తాలన్నా కూడా ఎవరిని వచ్చి నా చెయ్యి ఎత్తుతారా అడుగుతావంట. అంత ఏగ వాలినా సరే ఇట్ట అనుకో, ఎవరిని వచ్చి టన్రా ఏగ వాలింది, అంత సుఖానికి అలవాడిపోతావు. అంటే సుఖం ఎక్కువైపోయింది. నేను శారీరకంగా మాట్లాడుతున్నాను, మానసికంగా మాట్లాడుతున్నాను, ఆత్మీయంగా మాట్లాడుతున్నాను. ఇప్పుడు పిల్లలకు సుఖం ఎక్కువైపోయి ఎక్కడ పైకి ఎగరవని ఈ గ్రద్ద ఏం చేస్తుందంటే కింద ఉన్న కంఫర్ట్ అంతా, ఆకులు మలుగులు మంచిగా మెత్తదనం అంతా తీసేస్తుంది. అప్పుడు గరుకు పుడతా ఉంటుంది అంటే చిరాకు అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఇది బయటికి వెళ్దాకి ప్రయత్నిస్తుంది. అంటే ఏం చేస్తుంది గ్రద్ద? పిల్లలకి ట్రైనింగ్ ఇస్తుంది, ట్రైనింగ్ తర్ఫీదు ఇస్తుంది. అలాగే గ్రద్ద ఇంకోటి విన్నాను, అది నిజమో కాదో మీరు గూగుల్ ఇంటర్నెట్లో చూడండి. దానికి ఎగరటం నేర్పించాలంటే గ్రద్ద పిల్లలకి ఎగరటం నేర్పించాలి. ఏం చేస్తుంది గ్రద్ద అంటే తన పిల్లల్ని కొండ చివరికి తీసుకెళ్ళి పైకి ఎత్తైన స్థలం తీసుకెళ్ళి వదిలేస్తుంది. వదిలేస్తే ఇక దానికి రెప రెప రెపలాడుతూ ఉంటుంది, రెపరెపలాడుతూ ఉంటుంది. అది ఎగరలేదు తెలుసు గ్రద్దకి, కానీ కనీసం ప్రయత్నిస్తుంది అన్న ఉద్దేశంతో వదిలేస్తుంది. అది జారిపోతా, అది పడిపోతూ ఉంటుంది. కరెక్ట్గా గ్రద్ద స్పీడ్గా వచ్చి ఎక్కడ పడిపోద్దో అని మళ్ళీ చివరి దాకా వచ్చి టక్కున పట్టుకుని పైకి వెళ్ళిపోద్ది అంట. అలా కొన్నిసార్లు ఏం చేస్తుంది. తద్వారా దానికి ఏమర్థం అవుద్ది, పిల్లకి నేను ఎగరాలి, ఓ నాకు రెక్కలు ఉన్నాయి. అందుకని క్రైస్తవులు కూడా ప్రార్థన చేయండి అంటే నాకు రాదు. ఎప్పుడైతే వాళ్ళు ఆ దాంట్లోకి వచ్చేది ఎవడు దిక్కులేడు, అప్పుడు ప్రార్థన వస్తుంది లోపల, తండ్రి అప్పటిదాకా ఆ తండ్రి యేసునామములో ఆమేన్. ఎప్పుడైతే ఎవడు దిక్కు దివాణం ఉండదో తండ్రి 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 నా అబ్బా తండ్రి అంటావు నువ్వు. యాడ నుంచి వచ్చిన ఆత్మ అప్పటి నుంచి అది బొజ్జుంది లోపల, నీ ఆత్మ ఎక్కడికి పోలా. ఆ చంటి పిల్లకు కూడా, ఆ గ్రద్దకు కూడా తెలియలే. అప్పుడు తెలిసింది, ఓ నాకు రెండు రెక్కలు ఉన్నాయా మా అమ్మలాగా. అమ్మో నాన్న నాకు తెలియదు గ్రద్దలాగా, ఓ మా అమ్మలాగా నాకు రెండు రెక్కలు ఉన్నాయి. అప్పుడు దాకా దానికి తెలియలే, రెక్కలు ఉన్నాయే తెలీదు, అది ఎగరగలదనే తెలీదు. సగ్గా ఏంటంటే అమ్మ తెచ్చి పెడద్ది, తిందాము సక్క బొజ్జుందాం గూళ్ళో. అందుకో తీసి వదులుద్ది, వదిలితే పడతా పడతా ఎక్కడ పడుద్దని పట్టుకుంటుంది. అలాగే మన జీవితంలో కూడా దేవుడు పిలుచుకున్నప్పుడు, ఒక పని నిమిత్తం పిలుచుకున్నప్పుడు మనకు కూడా ట్రైనింగ్ ఉంటుంది, ట్రైనింగ్ ఉంటుంది, తర్ఫీదు ఉంటుంది, శిక్షణ ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది, శిక్షణ ఉంటుంది, క్రమశిక్షణ ఖచ్చితంగా ఉంటుంది. ట్రైనింగ్ లేకుండా ఎవరూ కూడా భక్తులు గొప్పగా ఎదిగిపోలేదు. దానికి ఉదాహరణ పేర్లు బైబిల్ చూపించట్లేదు కానీ టైం లేదు, కానీ ఉదాహరణకు చెప్తున్నాను. యోసేపుని దేవుడు పిలిచాడు, గొప్పగా పిలిచాడు. నీ తల్లిదండ్రులే వచ్చి నీకు సాగిలు పడతానన్నాడు. అంటే అంత గొప్ప ఉన్నతమైన పిలుపు, గొప్ప పిలుపు. ఏమైంది? ట్రైనింగ్ లేకుండానే రాజు రా ఫరో తర్వాత రాజు అయ్యాడా? లేదు. దాదాపు పదిహేడు సంవత్సరాల ట్రైనింగ్. ఆ ట్రైనింగ్ మంచిగా ఉందా? లేదు. అలాగే గ్రద్ద పిల్ల కూడా ట్రైనింగ్ తర్ఫీదు మంచిగా ఉందా? లేదు. భయం ఉంది, ఆందోళన ఉంది, చింత ఉంది, సరిగ్గా సరిగ్గా గుచ్చుకుంటుంది, ఇరుగ్గా ఉంది, మంచిగా లేదు ట్రైనింగ్ దానికి. కానీ చిట్ట చివరికి అది ఎగురుతే, ఎగిరినప్పుడు తల్లితో ఉంటుంది కదా, తల్లి నువ్వు ఆ రోజు నువ్వు అలా చేయపోతే, నువ్వు ఆ రోజు చేయపోతే నా మెత్తదనం అంతా గూడులో ఉన్న మెత్తదనం తీయపోతే నేను బయటకు వచ్చేదాన్ని కాదు. అలాగే నువ్వు తీసుకుని నన్ను వదిలైపోతే నేను ఎగిరేదాన్ని కాదు. ఆ రోజు సుఖంగా లేదు, ఆ రోజు కష్టపడ్డా నష్టపడ్డా ఏంటోలా కనిపించింది. కానీ ఈ రోజు నాకు అర్థమైంది, నువ్వు చేసిందంతా నా కోసమని దండం పెడితే గ్రద్దకి. అలాగే ఈ రోజు నేను చెప్తాను నా దేవుడికి, ఒక రెండు వేల పది నుంచి లేకపోతే పాస్టర్గా వచ్చిన కాడి నుంచి చాలా కష్టాలు, ప్రమాదాలు, నిందలు ఇవన్నీ వచ్చినాయి. నాకు బాధ వేసింది, ఇరుకేసింది, చిరాకు అనిపించింది, ఏంటి దేవ అనిపించింది. నీకోసం నేను సేవ చేస్తున్నా, నాకు ఈ కష్టాలు ఏంటి, నేను నువ్వు చెప్పిందే చేస్తున్నా కదా, నాకు కష్టాలు ఏంటి, నేను చెప్ నేను అనుకున్న ఉద్యోగానికి వెళ్ళక, నేను అనుకున్న వ్యాపారానికి వెళ్ళా, నేను అనుకున్న దేశానికి, నేను అనుకున్న రాష్ట్రానికి, నేను ఉన్న సిటీకి వెళ్ళా, ఎక్కడికో వెళ్దాం అనుకున్నాను, ఏదో చేద్దాం అనుకున్నాను, అయినా నా అన్ని పక్కన పెట్టి నీకోసం వచ్చాక నేను చేస్తున్నా కదా, అయితే ఏంటిది అని అడిగాను నేను. తర్వాత ఇప్పుడు నేను చెప్పగలను స్టేజ్ మీద, ఇప్పటికి అన్ని సుఖాలు వచ్చినాయి అనలా, అన్ని తీరిపోయినాయి అనలా, కానీ ఇప్పటికి నేను కొంత తొంభై శాతం చెప్పగలను ఏంటంటే, తొంభై శాతం ప్రభు అలా చేసినందుకు, అలా ఉన్నందుకు నాకు వందనాలు. ఈరోజు ప్రభు నేను అలా వచ్చినందుకు ఈరోజు నా విశ్వాసంలో ఎదిగాను, నీ మీద ప్రేమ అధికమైంది, తర్వాత నీ నీ కృప ఎలా ఉంటుందో నాకు ఇంకా అర్థమైంది. ఈరోజు అనేక సాక్ష్యాలు ఉన్నాయి. ఆ రోజు రెండు వేల పదిలో ఒక్క అద్భుతం చేసి ఉంటే ఆ ఒక్క అద్భుతమే సాక్ష్యంగా బతికే ఉండి జీవితాంతం. కానీ ఈ పది సంవత్సరాల్లో చాలా అద్భుతాలు ఉన్నాయి కనుక చాలామందికి నేను సాక్ష్యాలు చెప్పొచ్చు. హల్లెలూయా! అతి అతిశయపడతాం అంటే ఎన్ని ఉన్నాయి ప్రభా. అందుకే నా చిన్న పిల్ల గ్రద్దకు thanks చెప్పొద్ది. ఆ రోజు తిట్టుకున్నానమ్మా నిన్ను, ఎందుకా మంచిగా గూడులో ఉన్నదాన్ని నన్ను తీసేస్తున్నావు అనుకున్నా, సరిగ్గా ఆహారం తెచ్చిపెట్టలా నువ్వు నాకు, ఎక్కడికో తీసుకెళ్ళి వదిలేసావు, ఒంటరితనాన్ని చేసావు నన్ను, గాల్లో ఉన్నాను, నా చుట్టూతో ఎవ్వరు లేదు. ఒకప్పుడు నువ్వు ఉండేదానివి, రెక్కలు చాచుకుని నన్ను కప్పుకునే కప్పేదానివి, కానీ ఒంటరిదాన్ని అయిపోయాను గాల్లో. భయం వేసింది, చచ్చిపోతానేమో అని భయం వేసింది. కానీ నువ్వు వచ్చి పట్టుకున్నావమ్మా, అది గుర్తు చేసుకుంటుంది.
అలాగే నా దేవుణ్ణి కూడా నేను ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాను. అలాగా అలాగే మన జీవితాల్లో కూడా దేవుడు కొన్నిసార్లు శిక్షణ ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది, నేర్పిస్తాడు, ట్రైనింగ్ ఇస్తాడు. ఎందుకంటే నీ వాగ్దానం, నీకు చేసిన దేవుడు చేసిన వాగ్దానం గొప్పది కాబట్టి ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి, తట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ తర్ఫీదు అవసరం. యోసేపుకి ట్రైనింగ్ అవసరమైంది. తర్వాత దావీదు ఉన్నాడు, దావీదుని దేవుడు అభిషేకించాడు, రాజుగా అభిషేకించాడు. సరే బాగుంది. ఆ తర్వాత దా దావీదు నిజంగా ఎప్పుడు కూర్చున్నాడు రాజు రాజు సింహాసనం మీద? దాదాపు పద్నాలుగు సంవత్సరాల తర్వాత. సరే, పద్నాలుగు సంవత్సరాలు ఏమన్నా మంచి పోనీ చిన్న ప్యాలెస్లో చిన్న ఇంట్లో ఉన్నాడా? పోనీ అడవుల్లో బతికాడు, తిండి సరిగ్గా తినలా, భయంతో బతికాడు, శత్రువు ఎటు నుంచి వచ్చి కొడతాడా అని మెలకుగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు, తిండి తిప్పలు సేవు, సరిగ్గా పడుకోవడం లేదు. పద్నాలుగు సంవత్సరాలు ట్రైనింగ్, పద్నాలుగు సంవత్సరాలు తర్వాత కొత్త నిబంధనలు చూస్తే పౌలు భక్తుడు, పౌలు భక్తుడు మీకు తెలుసు, కొత్త నిబంధన చాలా వరకు ఆయనే రాశాడు. ఆయన దేవుడు అభిషేకించాడు, గొప్ప ఎన్కౌంటర్ ఇచ్చాడు. సాక్షాత్ యేసు ప్రభు కనబడన్నాడు కదా, సౌలు పౌల్ని సౌల్ని పౌలుగా మార్చేశాడు. అంత గొప్ప అద్భుతం జరిగింది సౌలుకి. ఆ తర్వాత ఏమైందంటే, నా సువార్త ప్రకటిస్తావు అని చెప్పడం జరిగింది. కానీ అరేబియా ఆ టైంలో ఆ ఆ దేశాల్లో పద్నాలుగు సంవత్సరాలు ఎవరు కనపడలా వారికి. పద్నాలుగు సంవత్సరాలు దేవుడితో గడిపాడు. ఆ పద్నాలుగు సంవత్సరాలు గడిపిన తర్వాత వచ్చి గొప్ప సువార్త చేశాడు.